నా వల్ల కాదు మొర్రో అంటూ పారిపోతున్న ఎలుకను పట్టుకొని మరి ఆ వినాయకుడు తన వాహనంగా చేసుకున్నాడు. ఏనుగు ముఖంతో పుష్టిగా ఉన్న ఆ గణేశుడికి ఒక చిన్న ఎలుకను వాహనంగా ఎందుకు చేసుకోవాలనిపించింది? అంతేకాదు, ఆ ఎలుక పూర్వజన్మలో సంగీతం వాయిస్తూ పాటలు పాడి అమ్మవారిని సైతం ఆకట్టుకున్న గంధర్వుడని మీకు తెలుసా? ఈ రోజు ఈ వీడియోలో వినాయకుడి ముందు ఉన్న ఎలుక గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. పూర్వం క్రౌంచుడు అనే ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను అద్భుతమైన సంగీత విద్వాంసుడు. అతను త్రిపుర సుందరీ దేవికి గొప్ప భక్తుడు. అతని భక్తికి మెచ్చిన దేవి తనకు ఎన్నో వరాలు ఇచ్చింది. కానీ క్రౌంచుడు మాత్రం అత్యాశతో అమరత్వాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరాడు. దేవి దానికి నిరాకరించింది. అయినా ఆశ చావక క్రౌంచుడు అమ్మవారి వద్ద ఉన్న అమృత కలశాన్ని చూసి అందులో అమృతం ఉందని గ్రహించి దొంగతనంగా ఒక చిన్న ఎలుక రూపంలోకి మారి అమృతాన్ని తాగేశాడు. అతని దొంగతనానికి ఆగ్రహించిన దేవి, నీ ప్రవర్తన ఎలుకలాగా చాపల్యంగాను రాక్షసుడిలా దుష్టంగానూ ఉంది, కాబట్టి నువ్వు రాక్షస బుద్ధితో ఎలుకగా జీవించు అని శపించింది. పశ్చాత్తాపడ్డ క్రౌంచుడు అమ్మవారిని శరణు కోరి క్షమాపణలు అడిగాడు. దానితో అమ్మవారు భవిష్యత్తులో నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించింది. రాక్షస బుద్ధి పొందిన క్రౌంచుడు మరింత గర్విష్టిగా మారాడు. ఒక పక్క సభ జరుగుతుండగా అప్సరసలతో సరసాలు ఆడటం, ఒక చోట స్థిరంగా కూర్చోకుండా అటూ ఇటూ తిరగటం, ఇంద్రుడు వంటి దేవరాజు మరియు గొప్ప గొప్ప మహర్షులు ఉండగా అగౌరవంగా వ్యవహరించాడు. అదే గందరగోళంలో తొందరపాటుతో అక్కడ ఉన్న వామదేవ మహర్షి పాదాలను తొక్కాడు. మహర్షికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. ఓ గర్విష్టి, నువ్వు పర్వతమంత పెద్ద ఎలుకగా మారి భూలోకంలో పడు అని శపించాడు. క్రౌంచుడు ఎంత వేడుకున్నా ముని శాపాన్ని వెనక్కి తీసుకోలేదు. కానీ క్రౌంచుడు పశ్చాత్తాపంతో ఆ మునికి నమస్కరించాడు. ఏదో ఒకరోజు దేవతలే నీకు నమస్కరిస్తారు అని మాత్రం ఆశీర్వదించాడు. ఈ రెండు శాపాల ప్రభావంతో క్రౌంచుడు మూషికాసురుడు అనే పర్వతమంత పెద్ద రాక్షస ఎలుకగా మారి భూలోకంలోని పరాశర మహర్షి ఆశ్రమ సమీపంలో పడ్డాడు. అమ్మవారి దగ్గర అమృతం తాగటం వల్ల అమరత్వం, రాక్షస బుద్ధి మరి భారీ శరీరంతో అతను భయంకరమైన విధ్వంసం సృష్టించాడు. భూలోకంలో పంటలన్నీ నాశనం చేశాడు. పశువులపై దాడి చేశాడు. ఋషుల తపస్సుకు భంగం కలిగించాడు. పరాశర మహర్షి ఆశ్రమంలోని వస్తువులన్నీ ధ్వంసం చేశాడు. అదే సమయంలో పరాశర మహర్షి ఆశ్రమంలో బాలగణేశుడు ఆడుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆశ్రమవాసులందరూ బాలగణేశుడిని రక్షించమని ప్రార్థించారు. అప్పుడు గణేశుడు తన దివ్యమైన పాశాన్ని ఆ రాక్షస ఎలుకపై ప్రయోగించాడు. కానీ అమృతం తాగి అమరత్వంతో ఉన్న ఆ మూషికుడు దాన్ని విడిపించుకొని తిరిగి బాలగణేశుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. అతని అహంకారాన్ని అణిచివేయటానికి గణేశుడు కూడా వీరగణపతి రూపాన్ని ధరించి యుద్ధానికి దిగాడు. ఎన్ని అస్త్రాలు వేసినా మూషికాసురుడు అమరుడు కనుక ఏ అస్త్రం మూషికాసురుడిని ఏమీ చేయలేకపోయింది. దానికి కారణం, గంధర్వుడుగా ఉన్నప్పుడు అమ్మవారి దగ్గర అమృతం త్రాగటం వల్ల అతను అమరత్వం పొందాడు అని గ్రహించిన విఘ్నేశ్వరుడు తన దంతంలో ఒకదాన్ని విరిచి ఒక దివ్యాస్త్రంగా మూషికాసురుడిపై ప్రయోగించాడు. ఆ దంతం మూషికాసురుడిని చంపకపోయినా ఆ దివ్య దంతం కలిగించే బాధను భరించలేక మూషికాసురుడు చివరకు తన గర్వాన్ని విడిచి గణేశుడిని శరణు కోరాడు. అప్పుడు గణేశుడు మూషికాసురుడికి అభయం ఇచ్చి తన వాహనంగా ఉండమని ఆజ్ఞాపించాడు. ఇలా మూషికాసురుడు గణేశుడికి వాహనమయ్యాడు. హిందూ పురాణాల్లో ప్రతి దేవుళ్లకు ఒక వాహనం ఉంటుంది. ఈ వాహనం కేవలం ప్రయాణ సాధనం కాదు, అవి ఆ దేవత యొక్క శక్తిని, తత్వాన్ని మరియు సందేశాన్ని సూచిస్తాయి. శివునికి నంది, విష్ణువుకి గరుత్మంతుడు ఉన్నట్లే విఘ్నేశ్వరుడికి వాహనంగా ఈ చిన్న ఎలుక. విఘ్నేశ్వరుడు అంటేనే విఘ్నాలకు అధిపతి. అంటే మనం చేసే ఏ పనిలో అయినా అడ్డంకులు తొలగించగల శక్తి ఆ గణేశుడికే ఉంటుంది. ఆయన చిన్న ఎలుకను వాహనంగా తీసుకోవటం ఒక గొప్ప ప్రతీక. ఎలుక అంటే మనలో ఉండే చిన్న చిన్న లోపాలు, కోరికలు, చిరాకు, అహంకారం వంటి మనుషుల లోపాలను సూచిస్తుంది. గణపతి ఆ చిన్న లోపాలను కూడా తన శక్తితో జయించి వాటిపై ఆధిపత్యం తీసుకోవాలని తెలియచేస్తుంది. ఇదే ధర్మం మనకు చెప్పేది. మనుషులు కూడా తెలివితేటలతో, సంకల్పంతో తన మనస్సును, ఆలోచనలను క్రమబద్ధీకరించుకొని చెడు ఆలోచనలు అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కథలో ఉన్న లోతైన అర్థం గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం కింద కమెంట్లో రాయండి.
అయ్యా, నన్ను లడ్డూలతోనే సంతోష పెడతారనుకున్నారా? ఈసారి లడ్డూ పక్కన పెట్టి ఒక సబ్స్క్రైబ్ నొక్కండి.
ఈ కథ ఇక్కడితో అయిపోయినట్టు మీకు అనిపించినా, ఇదే ఎలుక వాహనంతో నెమలి వాహనంగా ఉన్న కార్తికేయుడితో పరుగు పందెంలో విఘ్నేశ్వరుడు గెలిచాడు. ఆ కథ గురించి మీకు తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి.